ఎవరైతే ముగ్గురిని సేవించి 3 సార్లు నచికేత యజ్ఞం చేసి తర్వాత ఇంకొకటి ఏం చేయాలన్నాడు, మూడోది 3 కర్మలను ఎవరైతే ఆచరిస్తాడో, 3 కర్మలను ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళకి స్వర్గలోకం గ్యారంటీ అని చెప్పాడు. ఆ ముగ్గురిని సేవించడం అంటే ఏంటి? తల్లి, తండ్రి, గురువు అని శాస్త్రాలు అని కొంతమంది జ్ఞానులు చెప్పారు. కొంతమంది ఏం చెప్పారంటే ఈడ పింగళ సుషుమ్న అని, కొంతమంది ఏంటంటే అండ పిండ బ్రహ్మాండం అని, కొంతమంది ఏంటంటే తర్వాత త్రినేత్రాలని, త్రినేత్ర అంటే త్రిపుటి భూమధ్యంలో సేవనం చేయటం అని, ఇలా రకరకాలుగా. అంటే ఇందులో మనం కొంతమంది త్రికాల సంధ్యలని అంటే మూడు సమయాలలో దీనిని ఈ యజ్ఞాన్ని ఆచరించాలని, ఇట్లా రకరకాలుగా ఇవన్నీ నేను పోయినసారి చెప్పడం జరిగింది. సో ఇందులో ఏదో ఒకటి మనం పట్టుకున్నా, తల్లి తండ్రి గురువు సేవ మనం చేసినా చాలు, లేకపోతే ఈడా పింగళ సుషుమ్న యొక్క సాధన అంటే అంతర్యోగ సాధన చేసినా చాలు. త్రికాల సంధ్య అంటే ప్రాతః సంధ్య, మధ్యాహ్న సంధ్య, సాయంత్రం సంధ్య, ఈ 3 సంధ్యలని సంధ్యయందు ఆ పరమాత్ముని యందు దృష్టి పెట్టి ఎవడైతే అంతర్యజ్ఞం చేస్తాడో అతనికి స్వర్గలోకాలు తప్పకుండా ప్రాప్తిస్తాయి. అట్లాగే త్రిగుణాలని సేవించిన వాళ్ళు అంటే సత్వరజస్తమో గుణాలని తమ ఆధీనంలో ఉంచుకుని అత్యంత సాత్విక గుణం అంటే బ్రహ్మజ్ఞానాన్ని సాధించడానికి కావలసినటువంటి గుణరాహిత్యాన్ని ఎవడైతే చేస్తాడో, ఆ గుణాలను సేవిస్తాడో అతనికి కూడా ఈ స్వర్గాది లోకాలు కరతలామలకం అంటే చేతిలో ఉన్నట్టు లెక్క అనమాట. సో ఈ విధంగా ఇంకా ఇప్పటికే మనం సో తల్లిదండ్రుల సేవనం ఒకటి, ఇంకా రెండోది ఏంటి, 3 కర్మలని సేవించాలంటున్నాడు. మూడు కర్మలని అనుభవించాలంటాడు. అనుభవించాలంటే ఈ 3 కర్మలు మన జ్ఞానులు ఏం చెప్పారంటే ఆగామి, సంచిత, ప్రారబ్ధ. ప్రారబ్ధ అంటే మనం ఇప్పుడు జరుగుతున్న, మనం ఇప్పుడున్నటువంటి సమయం, ఇప్పుడు ఏ ఏ కర్మలు మనం చేస్తున్నామో ఆ కర్మలు ఎలాగో మనం అనుభవించక తప్పదు కదా. తర్వాత సంచిత అంటే మనం ఇంతకుముందు మన కోరికల కోసమని ఎన్నో కర్మలు చేసి అవి మనం అనుభవించకుండా ఆగిపోయినటువంటి కర్మలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇప్పుడు అనుభవించేయాలి. అట్లాగే ప్రారబ్ధం అంటే ఏంటి, మనం ఇప్పుడు చేసినటువంటి కర్మలకి ఫలితంగా రాబోయే వాటిని కూడా మనం ఇప్పుడే, అంటే ఇది ఎలా జరుగుతుంది, 3 రకాలైనటువంటి కర్మలు కొన్ని మరణించిన తర్వాత వస్తాయి, కొన్ని మరణించక ముందు ఉంటాయి, కొన్ని ఇప్పుడున్నాయి కదా. ఈ మూడింటిని ఏ విధంగా మనం అనుభవించగలము అంటే శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే నైష్కర్మ్య సిద్ధాంతానికి ఎప్పుడైతే నువ్వు ఫలితం ఆశించకుండా ఈ 3 రకాలైనటువంటి కర్మలు నువ్వు చేస్తున్నావు అంటే నువ్వు చిన్న పని చేయంగానే మానవుడి యొక్క లక్షణం ఏమిటంటే ఇప్పుడు ఏదో ఒక చిన్న సహాయం చేయంగానే మనకి దాని ఫలితం ఏమిటి, ఇది చేసినందువల్ల నాకేమొస్తుందండి, దేవుడికి దీపారాధన చేయవయ్యా, దీపం పెడితే నాకేమొస్తుందండి, ఉత్తగా సమయం దండగ కదా, అందులో నూనె వేయాలి, ఒత్తేయాలి, అగ్గి పెట్టాలి, అగ్గిపుల్ల ఒక అగ్గిపెట్ట కొనాలి, ఈ పనులన్నీ నేను ఎందుకు చేయాలి, నాకేం అవసరం ఇవన్నీ చేయటానికి? ఈ విధమైనటువంటి దుర్బుద్ధిలో ఉంటాడు మానవుడు. ఒక మానవుడు మాత్రమే. మిగతా జంతుజాలాలు ఇప్పుడు ఎన్నో రకాలైన వృక్షాలు ఉన్నాయి, వాటికి మనం నీళ్లు కూడా పోయాం, వాటి వంక చూడం, కానీ ఎన్నో రకాలైన ఫలాలను మనకు అందిస్తూ ఉంటాయి. ఈ భూప్రపంచంలో ఉన్నటువంటి కల్మషాన్నంతా అవి తీసుకుని వాటిని శుభ్రపరుస్తూ ఉంటాయి. అట్లాగే జంతువులు కూడా, ఎన్నో రకాల జంతువులు అవి మన నాకేమిటి అని అనుకోకుండా ఈ భూప్రపంచానికి ఎంతో మేలు చేస్తున్నాయి. అదేవిధంగా ఎప్పుడైతే మానవుడు మారి, అంటే ఈ ప్రపంచం నుంచి తీసుకోవటం తగ్గించి ఇవ్వటం మొదలు పెడతాడో, అంటే మనమందరం కూడా పుడుతూనే ప్రతిదీ ప్రపంచం నుంచి కావాలి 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 అనేటటువంటి ఒక విధమైనటువంటి తృష్ణ, తీరని దాహంతో ఉంటున్నాం ప్రతి మనిషి కూడా. అది ఎంత దాకా ఉంటుంది, మనం మరణించేదాకా కూడా కావాలి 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 అనుకుంటూనే వెళుతున్నాం. కాబట్టి ఎవడైతే ఈ కావాలి అనేటటువంటి పొందాలి, కావాలి లేక పొందాలి, నేను అనుభవించాలి, బాగా తినాలి, మంచిగా ఉండాలి, మంచి బట్టలు వేసుకోవాలి, నగలు వేసుకోవాలి, ఇళ్ళు కట్టుకోవాలి, గృహాలు కట్టుకోవాలి, పెద్ద పెద్ద సంస్థానాలు అంటే పెద్ద పెద్ద అంటే కార్లలో వాహనాల్లో తిరగాలి, ఇటువంటి అభిప్రాయం నుంచి ఎవరైతే ముక్తుడవుతాడో, పొద్దున గురువుగారు ఆశల నుంచి అంటే ఈ దురాశల నుంచి ఆశల నుంచి ఎవడైతే ముక్తుడై తనకి కావలసినదంతా పరమాత్ముడు ఉంచాడు ఇక్కడ. నువ్వు పుడుతున్నావు అంటే పరమాత్ముడు నీకోసం ఆల్రెడీ నీకోసం అన్ని ఏర్పాట్లు చేశాడు అనేటటువంటి నమ్మకంతో ఈ ప్రతి పనికి కర్మఫలం ఆశించకుండా, ఇప్పుడు భగవంతుడు అనేవాడు ఉన్నాడు, నేను చేసినటువంటి మంచి కర్మలకి నా మనుగడకి ఏ విధంగా లోటు లేకుండా ఆ పరమాత్ముడు నన్ను చూసుకుంటాడనేటటువంటి ఒక విధమైనటువంటి గట్టి దృఢ సంకల్పంతో ఎవడైతే ఉంటూ ప్రతి కర్మకి కర్మఫలాన్ని ఆశించకుండా ఎవడైతే త్యాగబుద్ధితోటి, త్యాగే నైక అమృతతత్వ మానుష అని చెప్తోంది వేదం, ఎవడైతే త్యాగం చేస్తాడో వాడు అమృతతత్వాన్ని పొందుతాడు, స్వర్గాది లోకాలు పొందుతాడు, లేకపోతే జన్మరాహిత్యాన్ని పొందుతాడు, మృత్యువు నుంచి, మృత్యువు యొక్క కోరల నుంచి అతను విముక్తుడవుతాడు అని చెప్పి చెప్తోంది. సో ఆగామి సంచిత ప్రారబ్ధ కర్మలని మనం పట్టించుకోకర్లే, కర్మఫలం ఆశించకుండా ప్రతిదీ ఒక సేవాభావంతో, ఒక మంచి భావంతో. అయితే మనం అనుకోవచ్చు, ఏంటి అన్ని సేవాభావంతో చేస్తే మరి నా భార్య పిల్లలు నేను నా సంసారం ఎట్లాగా అని అనుకుంటాం కదా. సో దానికి కూడా చేసే కర్మ ఎప్పుడైతే దానికి కూడా మన శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే, చేసే కర్మని ఒక శాస్త్రబద్ధంగా లేక వేదోక్తంగా ఎప్పుడైతే మనం కర్మ చేస్తామో, అంటే ఒక ఫలితాన్ని మనం ప్రపంచాన్ని నుంచి తీసుకుంటున్నాము అంటే గుర్తుపెట్టుకోండి, మళ్ళా మనం ప్రపంచానికి ఏదో ఒకటి ఇవ్వాలి. అర్థమైందా? అంటే ఏంటి, దానిని మన వాళ్ళు ఏం చేశారు, అట్లా వెంట వెంటనే మనం ఇవ్వలేం కాబట్టి యజ్ఞాల రూపేణ మనకి యజ్ఞం ద్వారా ఆ దేవయజ్ఞం, పితృయజ్ఞం, అట్లాగే భూతయజ్ఞం మొదలైనటువంటి
పితృదేవతలు, పితృదేవతలు, భూతయజ్ఞం,
అది భూతయజ్ఞం, దేవయజ్ఞం, అట్లాగే ఋషి యజ్ఞం, ఇవన్నీ ఈ అనేటటువంటి 5 యజ్ఞాలు మనకి సూచింపబడ్డాయి.
ఋషి యజ్ఞం,
మానవుడు అనేవాడు ఇవి నిరంతరం ఎప్పుడైతే చేస్తాడో ఈ కర్మఫలాలు అతన్ని అంటుకోవు. అట్లాగే ప్రతి కర్మ చేయంగానే నాకేంటి అంటే, ఏ కర్మ చేసినా ఇది నలుగురికి ఉపయోగపడే విధంగా మనం ఎప్పుడైతే కర్మలు చేస్తామో, నీవు కర్మ చెయ్యనట్టు ఆ కర్మ యొక్క కష్టమైన దుఃఖమైనటువంటి ఫలితాలు నిన్ను వచ్చి అంటుకోవు అని చెప్పి మన శాస్త్రాలు అవన్నీ చెప్తున్నాయి. సో ఇప్పుడు ఏంటి, తల్లిదండ్రుల సేవన ఒకటి చేయాలి అంటే ముగ్గురిని సేవించాలన్నాడు కదా, తల్లిదండ్రుల్ని సేవించటం, అట్లాగే 3 కర్మలని అనుభవించటం. అనుభవించటం అంటే ఏంటి, ఫలితము లేకుండా కర్మలని చేసేటటువంటి మార్గానికి రావటం. ఫలితం లేకుండా కర్మలు చేయటం అంటే ఏంటి, యజ్ఞం ద్వారా, యజ్ఞము ద్వారా దేవయజ్ఞం, పితృయజ్ఞం, భూతయజ్ఞం, ఈ యజ్ఞాలన్నీ ఎప్పుడైతే చేస్తూ వస్తున్నామో, అంటే మనం ఏదైనా తీసుకున్నా ఇప్పుడు ఆహారం చెట్లకి మనం ప్రతి మనిషి కొన్ని మన శాస్త్రాలు చెప్పాయి, కొన్ని వృక్షాలని తప్పకుండా తన జీవితకాలంలో నాటాలి. మర్రి, మేడి, అదేంటి మామిడి, ఇటువంటి కొన్ని వృక్షాలు ఉన్నాయి. అవన్నీ తప్పకుండా అతను నాటాలట. అంటే తను తినటానికి కాదు, రాబోయే
తరాలు.
తరాలు సుఖంగా క్షేమంగా ఉండటానికి. సో ఈ విధంగా శాస్త్రాలలో అనేకమైనటువంటి మార్గాలు మానవుడికి సూచించారు. ఏమని, నీ యొక్క కర్మఫలం నిన్ను అంటుకోకుండా నువ్వు క్షేమంగా ఈ భూలోకంలో సంచరించాలంటే చేయవలసినటువంటి యజ్ఞాలు ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా మనకి ఇప్పుడు మన హరితహారం అని చేసింది కూడా ఒక యజ్ఞమే. సో ఆ విధంగా ఇటువంటి యజ్ఞాలు ఎప్పుడైతే చేస్తాడో మనిషి ఆగామి సంచిత ప్రారబ్ధ కర్మల యందు, కర్మ బంధాల యందు ఇరుక్కోకుండా అతను బయట పడగలడు. సో ఇప్పుడు 3 రకాలైనటువంటి కర్మలు మనం చేసేసామని అనుకుందాం, అట్లాగే తల్లి తండ్రి గురువుని సేవించామని అనుకుందాం. ఇది కాకుండా ఈ నచికేత యజ్ఞాన్ని 3 సార్లు చేయాలి అని అంటాడు. అంటే 3 సార్లు చేయంగానే అనగా అమ్మో 3 సార్లు యజ్ఞం ఎట్లాగొట్లా కష్టపడి చేస్తే మన స్వర్గాది లోకాలకు వెళ్ళిపోతామని అని కాదు. 3 సార్లు అంటే ప్రతిదినము ఈ యజ్ఞాన్ని 3 సార్లు చేయాలి. అట్లాగే అదేంటి సంప్రాప్తే, అదేంటి మనసి విచింతయ వారం వారం అంటాడు. అదేంటి భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమదే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుక్రీం కరణే.
సన్నిహితే కాలే
అది ఏంటంటే ప్రతి ఒక్క విషయాన్ని గురించి ప్రతిరోజు ఈ పని చేయటం వల్ల నాకు మంచి జరుగుతోందా, లోకానికి మంచి జరుగుతోందా, లేకపోతే నేను ఏమైనా తప్పు చేస్తున్నానని ప్రతిరోజు మనం చింతన చేస్తూ ఉండాలన్నమాట. అంటే మనస్వి చింతన వారం వారం అంటే కొంతమంది ఏమనుకున్నారంటే అది వారానికి ఒకసారి చేస్తే చాలు అని అనుకుంటున్నారు.
వారానికి ఒకసారి చేస్తాం.
వారం వారం అంటే ప్రతి వారం, ప్రతిరోజు, శుక్రవారం శనివారం.
శుక్రవారం, శనివారం, ఆదివారం అది లెక్క.
అట్లా మనం కూడా ఇక్కడ 3 సార్లు నచికేత యజ్ఞం చేయంగానే అమ్మయ్య నేను స్వర్గాది లోకాలకు వెళ్ళిపోతానని అనుకోకండి. రోజు 3 సార్లు త్రికాల సంధ్యలు చేయటమే మనలో ఉన్నటువంటి నచికేత అగ్ని అంటే ఏంటో ఇంతకు ముందు మీకు అర్థం చెప్పాను. మనలో ఉన్నటువంటి ఆ పరమాత్ముడి యొక్క ప్రకాశాన్ని 3 సార్లు అంతర్నేత్రంతో దర్శిస్తే మనం గనక ఈ కర్మ బంధాల నుంచి దాటుకుపోతాం.